ఇమాన్యుయల్ని వర్షాని సుధీర్ అను రష్మిలాగా పాపులర్ చేద్దాం అన్నట్టు వీళ్ళిద్దరికీ ఓ ట్రాక్ అయితే పెట్టారు. కానీ ఆ ట్రాక్ అంతగా పండలేదనే చెప్పుకోవచ్చు. అంత కాకపోయినా ఒక 30-40% క్లిక్ అయ్యారు. వీళ్ళు కూడా బాగా పాపులర్ అయ్యారు. ఈవెంట్లని, సినిమాలని ఏదో ఒకటి చేసుకుంటూనే వచ్చారు. అయితే వీళ్ళిద్దరు కూడా అంత ట్రాక్ అవటం, అంత క్లిక్ అవటం ఏంటంటే, ఓ పక్కన ఇమాన్యుయల్ కొంచెం నల్లగా ఉంటారు, అలాగే వర్ష చాలా బాగుండిద్ది. సేమ్ ఫార్ములానే సుధీర్ విషయంలో కూడా అప్లై చేసిన సుధీర్కి అక్కడ డ్యాన్స్ వచ్చు, అలాగే యాక్టింగ్ వచ్చు, కామెడీ వచ్చు, అన్ని రకాలు చేయగలడు. హీరో మెటీరియల్ కొంచెం బ్లాక్గా ఉంది. కానీ ఇమాన్యుయల్ కూడా అలాగే చేయగలడు అనుకున్నారు, కానీ ఫలించలేకపోయిందని చెప్పుకోవచ్చు. కానీ ఇమాన్యుయల్ విషయాల్లో మెచ్చుకోవాల్సింది ఏంటంటే కామెడీ అయితే ఎరగదీస్తాడని చెప్పుకోవచ్చు. అలా వీళ్ళిద్దరికీ లవ్ ట్రాక్ అనేది పెట్టారు. సరే, లవ్ ట్రాక్ క్లిక్ అయిన తర్వాత బాగానే ఉండిద్ది అంటే తర్వాత దుర్గారావుతో వర్ష పేరుగా పెట్టారు. ఎందుకంటే ఇమాన్యుయల్ బాగా రేజ్ అయిపోతున్నాడు, బుల్లెట్ భాస్కర్కి డౌన్ అయిపోతున్నాడు అని చెప్పి అప్పుడు బుల్లెట్ భాస్కర్ టీంలో ఉండేవాళ్ళు వీళ్ళు. అలా దుర్గారావుతో పెట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరూ సపరేట్గా టీం ఒకటి పెట్టుకున్నారు. మళ్ళీ ఏమైందో మళ్ళీ విడిపోయారు. చూసుకుంటే ఇవన్నీ ఓన్లీ ఫేమస్ అయ్యే వరకే. ఒక్కసారి ఫేమస్ అయిన తర్వాత ఎవరి దారి వాళ్ళదే. అలాగే ఇమాన్యుయల్ దారి ఇమాన్యుయల్ చూసుకున్నాడు, వర్ష దారి వర్ష చూసుకుంది. వీళ్ళిద్దరికీ కలిసిన ఫ్యాన్స్ మాత్రం ఏం చేయాలో తెలియక అలాగే ఉండిపోయారు. అయితే కానీ సుడిగాలి సుధీర్కి వర్కౌట్ అయినంత ఇటు ఇమాన్యుయల్కి వర్కౌట్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. సుధీర్ ఏంటంటే అన్నీ చేయగలడు, హీరోగా డ్యాన్స్గా అన్నీ చేయగలడు కాబట్టి తన స్టేజ్కి వెళ్ళాడని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే ఒకనొక టైంలో అందరినీ దాటేసుకొని నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు కూడా నెంబర్ 1 పొజిషన్లోనే ఉన్నాడు సుధీర్. కానీ ఈవెంట్లు అవి తగ్గించేయడం వల్ల ప్రదీప్ నెంబర్ 1లో ఉన్నాడు, సుధీర్ నెంబర్ 2లో ఉన్నాడు.